హలో అండి, అందరికీ నమస్కారం. అతి త్వరలోనే దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సంవత్సరం సెప్టెంబర్ 22 నుండి దసరా నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీతో ముగియనున్నాయి. అయితే ఈ సంవత్సరం వచ్చే శరన్న నవరాత్రులు చాలా విశేషమని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ దసరా నవరాత్రుల్లో 10 రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. కానీ ఈ 2025 సంవత్సరంలో మాత్రం 11 రోజుల పాటు శరన్న నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ ఏడాది విశేషంగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రుల విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్న నవరాత్రులను 11 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి 10 అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం 11 అలంకారాలతో అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రులు వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ బయటపడేయండి. ఈ నవరాత్రులు 11 రోజుల పాటు అమ్మవారిని పూజించాలంటే పెద్ద ఆర్భాటం ఏమి అవసరం లేదు. ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలాగా అమ్మవారిని పూజించుకోవచ్చు. కానీ కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించాలి. ముందుగా ఈ దసరా నవరాత్రులు వచ్చేలోపు దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక ఆ దుర్గమ్మ మీ ఇంట్లో కొలువైనట్టే. దుర్గమ్మ ఫోటోని పూజ గదిలో పెట్టి చక్కగా దీపారాధన చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ దసరా నవరాత్రుల్లో 11 రోజులు ప్రతిరోజు పూజ చేయాలనే నియమం ఏమీ లేదు. ఈ 11 రోజుల్లో మీకు కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజించండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే. ఈ నవరాత్రులు ప్రారంభమైన 1వ రోజు అంటే సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2 వరకు మీ ఇంటి గుమ్మం ముందు స్వస్తి గుర్తు ఉండాలి. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తి గుర్తును వేసుకోండి. స్వస్తి గుర్తును వేసుకుంటే దుర్గమ్మ చల్లని చూపు మీ ఇంటిపై పడి మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ నవరాత్రులు 11 రోజులు మీ పూజ గదిలో కలశం ప్రతిష్ఠించి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. సెప్టెంబర్ 22 నవరాత్రుల మొదటి రోజున మీ పూజ గదిలో కలశం ఏర్పాటు చేసుకొని నవరాత్రుల చివరి రోజున అనగా అక్టోబర్ 2 దసరా రోజున ఇంట్లో పూజ చేసి కలశాన్ని కదిలించుకోవచ్చు. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి తిథి వృద్ధి. ఇంతకు ముందు 2016 సంవత్సరంలో కూడా 11 రోజుల పాటు అమ్మవారిని అలంకరించారు. ఇప్పుడు మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ఈ 2020 సంవత్సరంలో 11 రోజుల పాటు అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సంవత్సరం వచ్చే దసరా నవరాత్రులు చాలా విశేషం అని చెప్పవచ్చు. మళ్ళీ ఇలాంటి నవరాత్రులు రావడానికి ఎన్నో సంవత్సరాల వరకు ఎదురు చూడాల్సిందే. ఈ 11 రోజుల పాటు ఒక్కో రోజున ఒక్కో అలంకారంతో అమ్మవారిని పూజించబడుతుంది. 11 రోజులు అమ్మవారి నవరాత్రులు ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ పూలతో పూజించాలి, దైవ మంత్రాల గురించి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ 11 రోజులు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి ఇళ్లపై అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. 11 రోజులు పూజ చేయడం కుదరకపోయినా కనీసం దుర్గాదేవిని స్మరించుకున్నా సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అక్టోబర్ 2వ తేదీన గురువారం నాడు దసరా పండుగ వచ్చింది. అక్టోబర్ 2 ఉదయం 7:30 నుండి 10 గంటల వరకు అత్యంత శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. ఈ దసరా పండుగ రోజున రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. అయితే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు కొలువై ఉంటారట. కాబట్టి దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరూ జమ్మి చెట్టును పూజించాలి. అప్పుడే అమ్మవారి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే అక్టోబర్ 2వ తేదీ దసరా పండుగ నాడు సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల మధ్యలో ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే అమ్మవారి కృపా కటాక్షాలతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఒక తెల్లని కాగితం పైన మీ కోరికలను రాసి ఆ చిట్టీని జమ్మి చెట్టుకు కట్టండి. తద్వారా మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టును బంగారంతో పోలుస్తారు. కాబట్టి జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంట్లో ఉన్న వాహనాలకు ఖచ్చితంగా పూజ చేయించుకోవాలి. కొత్త వాహనాలకైనా లేదా పాత వాహనాలకైనా సరే ఈ దసరా పండుగ రోజున వాహన పూజ చేయించుకుంటే రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఈ దసరా పండుగ రోజున అత్యంత శుభకరమైన విజయం ముహూర్తం ఏర్పడబోతుంది. విజయ ముహూర్తం అంటే ఈ సమయంలో ఏ మంచి పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించిన ముహూర్తమే ఈ విజయ ముహూర్తం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన విజయ ముహూర్తం అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం 1:50 నుండి 2:38 వరకు ఉంటుంది. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇంతటి అద్భుతమైన అమృత గడియలను అస్సలు వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త వస్తువులను కొనడం, మంచి పనులు చేయడం, ఇలా ఏ మంచి కార్యక్రమాలు చేసినా ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అదేవిధంగా ఈ దసరా పండుగ నాడు పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిదని అంటారు. ఈ దసరా పండుగ రోజున ఎవరికైతే పాలపిట్ట కనిపిస్తుందో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. త్వరగా ధనవంతులవుతారని నమ్మకం. సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు మొత్తం 11 రోజులు ఏ రోజున ఏ అమ్మవారిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ 22 సోమవారం నాడు శ్రీబాల త్రిపుర సుందరి దేవిని పూజించాలి. ఈ మొదటి రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించాలి. మొదటి రోజున అమ్మవారికి ప్రసాదంగా పులిహోరను నివేదిస్తారు. సెప్టెంబర్ 23 మంగళవారం నాడు అంటే రెండవ రోజున అమ్మవారిని గాయత్రి దేవిగా అలంకరిస్తారు. ఈ రోజున నారింజ రంగు చీరలో అమ్మవారిని అలంకరించాలి. అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరన్నం, కొబ్బరితో తయారు చేసిన పాయసం లేదా కొబ్బరి లడ్డూలను నివేదించాలి. సెప్టెంబర్ 24 బుధవారం నాడు అంటే మూడవ రోజున అమ్మవారిని అన్నపూర్ణ దేవిగా అలంకరిస్తారు. ఈ రోజు పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. అలాగే నైవేద్యంగా దద్దోజనాన్ని నివేదిస్తారు. ఇక సెప్టెంబర్ 25వ తేదీన నాలుగవ రోజున కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజు చాలా శక్తివంతమైనది. 10 సంవత్సరాల తర్వాత కాత్యాయని రూపంలో అమ్మవారిని అలంకరిస్తున్నారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ 26వ తేదీన ఐదవ రోజున అమ్మవారిని మహాలక్ష్మి దేవిగా పూజిస్తారు. ఈ రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ 27వ తేదీన ఆరవ రోజున శ్రీలలిత త్రిపుర సుందరి దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారిని ఆకుపచ్చ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి పులిహోర అలాగే పెసర బూరెలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ 28 ఏడవ రోజున మహాచండీ దేవిగా అమ్మవారిని పూజిస్తారు. కుంకుమ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి లడ్డూలను నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ 29 ఎనిమిదవ రోజున అమ్మవారిని సరస్వతి దేవిగా పూజిస్తారు. తెలుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ 30వ తేదీన తొమ్మిదవ రోజున శ్రీ దుర్గాదేవిగా అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి గారెలను అమ్మవారికి నివేదిస్తారు. ఇక అక్టోబర్ 1వ తేదీన 10వ రోజు శ్రీ మహిషమర్దిని దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలి అలాగే పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక చివరిగా అక్టోబర్ 2వ తేదీన దసరా పండుగ నాడు అంటే 11వ రోజున రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరతో అలంకరించి పులిహోర గారెలను సమర్పిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.